Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం చేయబోయేది ఏంటంటే కారపూస ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి పచ్చిమిర్చి 4 తీసుకోవాలి, అలాగే అల్లం కూడా తీసుకోవాలి. వీటిని తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక దీన్ని రసం తీసుకోవాలి, గుడ్లో వేసి పిండుకోవాలి. అది ఎలా చేయాలో చూద్దాం. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయ రసాన్ని ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకుని ఇలా పిండుకోవాలన్నమాట, వాటర్ వచ్చేలాగా. ఈ వాటర్ని మనం ఆ మిశ్రమంలో వేయాలి. ఇలా స్పూన్తో నొక్కి తీసుకోవాలి. స్పైసీ కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు ఇలాగా ఎక్కువగాని, లేదు అంటే కొంచెం తక్కువ పచ్చిమిరపకాయ అల్లం వేసుకుంటే స్పైసీనెస్ అనేది తక్కువ ఉంటుంది. ఒక తౌడు శనగపిండి వేసుకోవాలి, ఒక తౌడు బియ్యం పిండి వేసుకోవాలి, అంటే వరిపిండి. ఆ రెండు కొలత వేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఒకటికి ఒకటి వేసుకోవాలి. అలా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. అందులో సాల్ట్ కూడా వేసుకోవాలి. మేము పచ్చిమిర్చిలో వేసేసుకున్నాం, మిక్సీ వేసుకున్నాం కదా, అందులో ఉప్పు అనేది వేసుకున్నాం, రుచికి తగ్గ ఉప్పు. ఇప్పుడు దీన్ని ఇలా రెండింటిని బాగా మిక్స్ చేసుకుని పిండిలు రెండింటిని కొంచెం కొంచెం మనం వాటర్ వేసుకుంటా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వాటర్ తీసుకున్నాం కదా ఇందాక, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటా ఉండలన్నీ కట్టకుండా కొంచెం కొంచెంగా వేసుకుని అలా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇది బాగా ముద్దలా కలుపుకుని మనం బాండీ అనేది పెట్టుకుని పొయ్యి మీద వేసుకోవడమే. అది కూడా ఎలా వేసుకోవాలో చూద్దాం. ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగానే కలుపుకోవాలి, మొత్తం అంతా ఒకేసారి కలుపుకోకూడదు. ఎందుకంటే మొత్తం అంతా ఒకేసారి కలిపేసుకుంటే అవి వేగేటప్పటికి టైం పడుతుంది కదా, మనకి నూనె అనేవి లాగేస్తాయి. ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుని ఆ పిండి అయిపోయాక మళ్ళీ కొంచెం కలుపుకోవాలి. అలాగే స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఉంచుకోవాలి. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది, లోపు మనం కలుపుకుంటూ ఉందాం. అది వేసుకుని గొట్టం ఉంటుంది కదా, ఆ గొట్టంలో పిండి అలా వేసుకుని పైన దాన్ని పెట్టుకొని వేసుకోవాలి మనం కారపూస. వీడియో చూపించే విధంగా వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి మనకి.
ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అనేది మనకి సెపరేట్ అవడానికి కొంచెం ఉంటుంది కదా ఆయిల్ తీసిన, అలా చిల్లీలో గరిటెలో పెట్టి పెడితే ఆయిల్ అనేది కిందకి వెళ్తుంది. ఇలా అన్నీ వేసేసుకోవాలి. వేసుకుని ఒక దాంట్లో గాలి వెళ్ళని దాంట్లో వేసుకుని మూత పెట్టుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, love you all.